అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా జురాసిక్ పార్క్ rebirth. ఈ జురాసిక్ పార్క్ సినిమా మనకి చాలా సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నాయి, రకరకాల సీక్వెల్స్ అనమాట. ఈ మొదటి సీక్వెల్ చదివేటప్పుడు నేను కాలేజీలో ఉన్నాను. కాలేజీలో ఉన్నప్పుడు ఫస్ట్ పార్ట్ సూళ్లూరుపేటలో తెలుగు సబ్ టైటిల్స్తో చూశాను, అంటే తెలుగు డబ్బింగే చూశాను యాక్చువల్గా మొదటిసారి. ఇక్కడ శ్రీలక్ష్మి థియేటర్లో మన షార్ బస్ స్టాండ్ పక్కన ఉంటుంది అనమాట. అక్కడ నేను మా ఫ్రెండ్స్ కలిసి చూసాం. ఖర్చుకి వెనకాడడం లేదు, అట్లా కొంచెం డైలాగులు భలే ఉండేవి. కాకపోతే ఆ ఎమోషను, యాక్షన్ సీన్స్, ఎగ్జైట్మెంటు అవన్నీ భలే ఉండేవి అనమాట. ఇంకా అప్పట్లో ఆ కంప్యూటర్ గ్రాఫిక్స్ మీద ఆ అంటే అసలు డైనోసార్ లేనిది అలా కంప్యూటరు యానిమేషను ఈ గ్రాఫిక్స్తో సృష్టించడం అనేది స్పిల్బర్గు అది పెద్ద చరిత్ర సృష్టించింది అనమాట. అప్పట్లో ఈనాడులో కూడా పెద్ద వ్యాసం కూడా రాశారు వాటి గురించి. అంటే అది కదలడానికి, అంటే అది చూపించడానికి కొన్ని వేల లైన్ల కోడ్ కూడా రాశారు. అలాగే దానికి ఆడియో అంటే జురాసిక్ డైనోసార్ ఎలా అరుస్తుంది, దానికి కొన్ని కొన్ని యానిమల్స్ వాటి వాయిస్ తీసుకొచ్చి దాన్ని రివర్స్లో చేయడం వల్ల చాలా ప్రయోగాలు చేశారనమాట. సో సినిమా కూడా అలాగే ఉంటుంది. అంటే మొదటిసారి డైనోసార్ చూసినప్పుడు వాళ్ళకి, అంటే ఆ సైంటిస్టులకి వాళ్ళకి కలిగే ఉద్వేగమే మనకు కూడా కలుగుతుంది అనమాట. అంత ఓపెన్ ఫీల్డ్లో చూడడం నిజంగా మనం కూడా డైనోసార్ చూసినట్టే ఉంటుంది. అలా ఫ్రెండ్లీగా ఉండే డైనోసార్ మళ్ళీ చివరిలో వీళ్ళని అంటే పార్క్ మొత్తం చిన్న భిన్నం అయిపోవడం, చివరిలో అంత గందరగోళం అయిపోయి మనుషులంతా అక్కడి నుంచి పరిగెత్తుకొచ్చేసేటట్టు అలా ఉంటుంది అనమాట. బేసికల్గా ప్రతి పార్ట్లో ఇంచుమించు ఇదే సీన్ రిపీట్ అవుతుంది. ఈసారి కూడా సేమ్ అలాగే అనమాట. మళ్ళీ కొంతమంది సైంటిస్టులని, సెక్యూరిటీ వాళ్ళని తీసుకెళ్ళడానికి ఒక బిజినెస్ మ్యాన్ వస్తాడు అనమాట, ఫార్మాస్యూటికల్ అతను. మనం డైనోసార్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ కలెక్ట్ చేసి మనం వాటికి కొన్ని వేరే వ్యాక్సిన్ లాంటివి చేయాలి అని అంటాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే డైనోసార్లు ఈక్వేటర్కి దగ్గరలో ఉంటాయి. అక్కడ ఆక్సిజన్ లెవెల్స్, అక్కడ హ్యాబిటాట్స్, అక్కడ వెజిటేషన్ ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయంట. ఆ ఈక్వేటర్కి మరీ దూరంగా వస్తే అవి బతకలేవు, చచ్చిపోతాయి అనమాట. అందుకని చెప్పి అక్కడే ఉంటాయి. సరే దానికి వెళ్ళి వాటికి కూడా హెల్ప్ చేద్దాం అన్నట్టు ఈ సైంటిస్టులు వీళ్ళందరూ వెళ్తారు. సో ఎప్పట్లాగే సేమ్ స్టోరీ, అలా ఎగ్జైటింగ్గా వెళ్ళడం, వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళతో పాటు వేరే వాళ్ళు, వేరే ఫ్యామిలీ కూడా బోట్లో సమ్మర్ బ్రేక్ మీదకి, సమ్మర్ బ్రేక్లో వాళ్ళు కూడా ఐలాండ్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు ఈ సముద్రంలో సీలో ఉన్నటువంటి పెద్ద డైనోసార్ అనమాట. ఇది ఒకటి కొత్తది ఈ సినిమా, ఈ సీక్వెల్లో వస్తుంది. అంటే మన డైనోసార్లు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూసాము మనం. దీని పేరు కూడా ఏదో చెప్తారనమాట. టీరెక్స్ లాంటివి అవి గాల్లో ఎగిరేవి. ఇది వచ్చి పెద్ద జైంట్ తిమింగలాలు లాగా ఉంటాయి అనమాట. సో అవి ఒక బోట్ని కింద పడేస్తాయి. తర్వాత వాళ్ళు రెస్క్యూ కోసం వీళ్ళు మన హీరో హీరోయిన్లు, మన యాక్షన్ క్రూ అంతా వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు తీసుకెళ్తారు. సో ఇక వీళ్ళందరూ ఎలా బయటపడతారు, ఆ బ్లడ్ శాంపిల్స్ తీసుకొస్తారు మధ్యలో, తీసుకురావడం అట్లా. మళ్ళీ ఈ మధ్యలో వేరే డైనోసార్ కూడా చేస్ చేస్తే వీళ్ళ బోటు కూడా పాడైపోతుంది. ఐలాండ్లో మొత్తం క్రాష్ ల్యాండింగ్ అవుతుంది అనమాట. ఇక వీళ్ళందరూ ఐలాండ్ నుంచి తప్పించుకోవడం, బయటికి ఎలా వస్తారు అన్నది ఈ సినిమా. సో ఆ సముద్రంలో చేజింగ్ సీన్లు, ఇంకా ఇలాగే ఐలాండ్లో డైనోసార్ సీన్లు ఇవన్నీ కూడా బాగా గ్రిప్పింగ్గానే ఉన్నాయి. కొంచెం భయం కూడా వేస్తూ ఉంటుంది, అలాగే సేమ్ టైం కొంచెం ఎగ్జైటింగ్గా కూడా ఉంటుంది అనమాట. సో యా, ఓవరాల్గా సినిమా అయితే అదే పెద్ద బ్లాక్ బస్టర్ లాంటిదే ఈ సినిమా. జురాసిక్ పార్క్ ఎప్పుడు వచ్చినాయి సమ్మర్లో మంచి ప్రైమ్ టైం అనమాట ఇది. July 4th వీకెండ్కి అన్నట్టు ఏం చేశారు. సో ఈరోజు July 2 actually మేము రాత్రి 12 గంటల షోకి వెళ్ళాం అనమాట, ఫ్యాన్స్ షో అన్నట్టు. బాగుంది. నేను స్క్రీన్ ఎక్స్లో చూశాను. సినిమార్క్లో ఏంటంటే ఒక కొత్త కాన్సెప్ట్. మనం 35 mm 70 mm చూస్తాం మనం. 35 mm కంటే 70 mm కొంచెం పెద్ద స్క్రీన్గా ఉంటుంది, సినిమా స్కోపు అట్లా ఇట్లా. ఈ స్క్రీన్ ఎక్స్ ఏంటంటే థియేటర్ స్క్రీను, దాని పక్కన సైడ్లో కూడా మనకి ఫిల్మ్ వస్తుంది అనమాట, మూవీ. సో మూవీ చూడాలంటే మొత్తం అలా ఇలా అలా రౌండ్గా తిప్పి చూడొచ్చు. సో అది యాక్చువల్గా చాలా లాంగ్ షార్ట్స్, అటువంటి వాటిల్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు సముద్రం అంతా చూపించినప్పుడు ఇదంతా స్క్రీన్ అంతా సముద్రం కనిపిస్తుంది అనమాట. మనం సముద్రం ఇట్లా ఇట్లా పూర్తిగా చూడవచ్చు. అలాగే అడవి అట్లా ఇట్లా లాంగ్ షాట్స్ అట్లా కొంచెం మంచి మంచి సీన్లు ఉన్నప్పుడు అవన్నీ కూడా ఈ అంటే సినిమా మొత్తం ఉండదు, కొన్ని కొన్ని సీన్లు మాత్రమే చూపిస్తారనమాట. సో దాంట్లో చూశాను. ఎందుకంటే ఇది దీంట్లో కొంచెం అంటే ఎప్పుడు జురాసిక్ పార్కు ఏ సినిమా కూడా ఈ కోస్టరికా ఐలాండ్స్ అలా ఇలా మంచి ఐలాండ్స్లో తీస్తారు. వాటిలో జైంట్ వాటర్ ఫాల్స్, కొండలు, అడవులు ఇలా ఇలా చాలా బాగుంటాయి. ఇక డైనోసార్ కూడా మనం పెద్ద పెద్ద చూస్తూ ఉంటాం. అది కూడా మనం చూడాలంటే తలెత్తి పెద్ద పెద్ద పర్సనాలిటీలు కాబట్టి అవి కూడా స్క్రీన్ అంతా కనిపిస్తుంది, అది బాగుంటుంది. దాని తోకలు కూడా చాలా పెద్ద పెద్ద తిరుగుతూ ఉంటాయి గాల్లో. సో ఓవరాల్గా మంచి సినిమా జురాసిక్ పార్క్ డైనోసార్. ఇక సమ్మర్ బ్రేక్ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి టైం పాస్ అవుతుంది. సినిమాలో ఎప్పటిలాగా ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. సో ప్రతి పార్ట్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. సో దీంట్లో కూడా అలాగే స్కార్లెట్ జాన్సన్ ఈమె కూడా అంటే సెక్యూరిటీ కోవర్ట్ ఆపరేషన్ అన్నట్టు అంటే వీళ్ళకి సెక్యూరిటీగా ఉంటుంది అనమాట. ఇక అలాగే జానథన్ బేలీ ఒక అతను సైంటిస్టు, ఇక అది అతను బోటు ఆపరేటరు. సో ఇవన్నీ బాగుంటాయి యాక్చువల్గా. బోటు చేసింగ్ సీన్లు, ఇంకా అడవిలో సీన్లు ఇవన్నీ కూడా మంచి బ్రెత్ టేకింగ్గా ఉంటాయి అన్నమాట. ఈ మధ్యలో ఒక ఫ్యామిలీ బోట్లో వస్తూ ఉంటారని చెప్పాను కదా, ఆ బోట్ని ఈ పెద్ద సముద్రంలో ఉన్నటువంటి ఆ డైనోసార్ చేజింగ్ చేస్తా బోట్ని కూడా పడేస్తుంది అనమాట. పడేస్తుంది. పడేసినప్పుడు అప్పుడు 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 కొంచెం మంచి ఏమైపోతుందా వీళ్ళందరినీ చింపేస్తుందా అని చెప్పి మనం భయపడుతూ ఉంటాం. లక్కీగా అందరూ బయటకు వచ్చేస్తారు. వాళ్ళు మళ్ళీ వీళ్ళ మెయిన్ గ్రూప్ క్రూతో కలుస్తారు అనమాట. అప్పుడు మళ్ళీ ఇంకోసారి వస్తుంది. మళ్ళీ వీళ్ళు చేసి చేస్తూ ఉంటే వీళ్ళు కూడా చూస్తూ అంటే వీళ్ళు కూడా ఉంటారు. మధ్యలో ఈ అమ్మాయి అంటే బేసిక్గా ఫ్యామిలీలో బోటు ఓనర్ ఒక అతను, ఆయనకి ఒక చిన్న అమ్మాయి, ఒక పెద్ద అమ్మాయి, పెద్ద అమ్మాయి బాయ్ ఫ్రెండ్, మూడు నలుగురు ఉంటారు అనమాట. సో పెద్ద అమ్మాయి మిస్ అయిపోయి నీళ్ళలో పడిపోతుంది. అప్పుడు వాళ్ళ ఫాదరు పరిగెత్తుకుంటా వస్తాడు. కాకపోతే చిన్న అమ్మాయి కూడా ఉంటుంది కదా, అది దూకలేడు, చూస్తూ ఇంకా అంటే ఎగ్జైట్ అదే ఆందోళన పడుతూ ఉంటాడు. బాయ్ ఫ్రెండ్ మాత్రం లైఫ్ జాకెట్ తీసుకుని నేరుగా దూరం దూకేస్తాడు అనమాట. అది చూడగానే నాకు మర్యాద రామన్న సినిమాలో సీన్ గుర్తొచ్చింది, క్లైమాక్స్ సీన్లో హీరోయిన్ పడిపోతే ఫాదరు వీళ్ళందరూ పైనే ఉండి అరుస్తూ ఉంటారు, ఫాదరు అన్నారు అందరూ. బట్ లవర్ మాత్రం దూకేస్తాడు, ఏమైతే అయిపోయింది అన్నట్టు. అది ఆ సీను చూడంగానే నాకు ఏదో మర్యాద రామన్నే గుర్తొచ్చింది. సో అలాగా మంచి సీన్లు ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని ఈ కొండపై నుంచి దిగేటప్పుడు, అంటే ఈ డైనోసార్లు కూడా వీళ్ళని చేస్ చేస్తున్నప్పుడు కొంచెం భయం భయంగానే ఉంటుంది. కాకపోతే కొంచెం అది వాటితో అంటే మనం కూడా ఎంజాయ్ చేయాలంటే ఈ కామెడీగా కూడా తీసుకోవచ్చు, సరదాగా కూడా అనిపిస్తుంది. అంటే అది ముక్కుతో కొరకడానికి ట్రై చేస్తూ ఉండడం, వీళ్ళు లోపలికి వెళ్ళిపోవడం బాగుంది. అంటే ఎంజాయ్ చేయొచ్చు సినిమా. నేనైతే బాగా అనిపించింది, చూడొచ్చు సినిమా. ఇక ఈ సినిమా ఇటువంటి సినిమాలలో కూడా మెయిన్ బ్యాక్గ్రౌండ్ సౌండ్ మెయిన్ మనకనమాట. అంటే ఆ సన్నివేశాలకి అనుగుణంగా ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మంచి బాగుంటే మన ప్రేక్షకుడు ఇంకొంచెం బాగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాడు అనమాట. సో అది ఓవరాల్గా Jurassic park rebirth. So వీళ్ళు ఇక ఈ క్రూ అంతా ఏమయ్యారు, అక్కడి నుంచి తప్పించుకొచ్చారా అన్నట్టు అదే అనమాట మా ఓవరాల్గా సినిమా. సో చూడొచ్చు సినిమా. నేనైతే ఒక థమ్స్అప్ చెప్తాను, అంటే చూడాలని ఎంకరేజ్ చేస్తాను. సరదాగా వెళ్ళి రావచ్చు ఈ July 4th holiday. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs. మళ్ళీ మరొక సినిమా ఏదో కలుద్దాం. ఈసారి మళ్ళీ నెక్స్ట్ వీక్ సూపర్ మ్యాన్ ఉంది, అలాగే తెలుగు కూడా తమ్ముడు, ఇంకా ఈ నెలలో హరిహర మల్లు సినిమాలు ఉన్నాయి. చూద్దాం, మళ్ళీ ఆ సినిమా అప్పుడు కలుద్దాం.